Hi friends, welcome to our YouTube channel. InterLink network యొక్క ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారో అందరికీ కూడా ఒక నమస్కారం ఫ్రెండ్స్. ఇటీవల కాలంలో InterLink network యొక్క అఫీషియల్ ఎక్స్ పేజ్లో అంటే ట్విట్టర్ అకౌంట్లో ఒక కీలకమైన అప్డేట్ గురించి అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఆ విషయం అనేది ఇప్పుడు InterLink network యొక్క కమ్యూనిటీలో ఒక పెద్ద చర్చకైతే దారితీసింది. అదేంటంటే InterLink network treasury companies అనేవి ITL టోకెన్ని ఏ విధంగా కొనుగోలు చేస్తున్నాయి అంటే ఈ నెట్వర్క్ యొక్క కోర్ టీమ్ ఏదైతే ఉందో ఆ కోర్ టీమ్ అనేది ఈ టోకెన్స్ని అమ్ముతుందా లేదా ఇన్సైడర్ అడ్వాంటేజ్ ఏమైనా ఉందా, ఈ విషయాలకు సంబంధించి ఈ స్క్రీన్ షాట్ ఆధారంగా లైన్ బై లైన్ అనేది డీప్గా అనాలిసిస్ చేసి మీకు పూర్తి క్లారిటీగా అయితే అందిస్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక మనం మన వీడియోలోకి వెళ్తే ముందుగా ఈ InterLink network యొక్క ట్రెజరీ కంపెనీస్ అనేవి ITLని ఏ విధంగా కొనుగోలు చేస్తున్నాయి ఈ విషయాన్ని కానీ చూసుకుంటే చూపించిన స్క్రీన్ షాట్లో స్పష్టంగా చెప్పింది ఏంటంటే all treasury companies acquire ITL through OTC, అంటే over the counter transactions on the open market. దీని అర్థం ఏంటంటే ట్రెజరీ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటికి స్పెషల్ టోకెన్స్ అనేవి ఏవి ఇవ్వటం లేదు. ముఖ్యంగా కోర్ టీమ్ దగ్గర నుంచి డైరెక్ట్ అలాకేషన్ అనేది ఏమీ లేదు. ఓపెన్ మార్కెట్లో మిగతా యూజర్స్ ఏ విధంగా అయితే చేస్తారో అదేవిధంగా ఓటీసీ ద్వారానే కొనుగోలు చేస్తున్నారు. దీంట్లో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఓటీసీ అంటే ప్రైస్ మ్యానిపులేషన్ కాదు. దాని యొక్క అర్థం ఏంటంటే లార్జ్ క్వాంటిటీని కొనుగోలు చేసుకోవడానికి, అదేవిధంగా మార్కెట్ అనేది క్రాష్ కాకుండా చూసుకోవడానికి ఇది ఒక పద్ధతి అని చెప్పేసి అనుకోవచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ కానీ చూసుకుంటే ఇన్సైడర్ అడ్వాంటేజ్ అనేది ఏమైనా ఉందా అనే విషయాన్ని చూసుకుంటే చూపించిన స్క్రీన్ షాట్లో చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్ అనేది ఉంది. No private allocations, no backdoor deals, no insider privileges. దీని యొక్క అర్థం ఏంటంటే కోర్ టీమ్ అనేది ముందుగా టోకెన్స్ అనేది ఇవ్వటం లేదు, అదేవిధంగా సీక్రెట్ డీల్స్ అనేవి ఏవీ చేయటం లేదు, అదేవిధంగా స్పెషల్ ప్రైస్ బెనిఫిట్స్ కూడా ఏమీ లేవు అని అయితే అర్థమవుతుంది. ముఖ్యంగా ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అవి మరియు కామన్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో ఇద్దరు కూడా సేమ్ రూల్స్ అనేవి ఫాలో అవుతారు అని అయితే అర్థమవుతుంది. దీన్ని చూసినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఇది ఒక డీసెంట్రలైజ్డ్ ఫిలాసఫీకి ఒక స్ట్రాంగ్ ప్రూఫ్ అనుకోవచ్చు. ఇంకొక మెయిన్ పాయింట్ కానీ చూసుకుంటే ఇలా చేస్తే సెల్ ప్రెజర్ అనేది ఎందుకు తగ్గుతుంది అనే విషయాన్ని చూసుకుందాం. They do not receive ITL directly from the InterLink core team. అంటే కోర్ టీమ్ ఏదైతే ఉందో అది డైరెక్ట్గా టోకెన్స్ని సెల్ చేయలేదు కాబట్టి సడన్ డంప్స్ అనేవి ఉండవు. అందువల్ల ఆర్టిఫిషియల్ క్రాష్ అవడానికి అసలు ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే చాలా ప్రాజెక్ట్స్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే కోర్ టీమ్ ఏదైతే ఉందో వారి యొక్క టోకెన్స్ అన్లాక్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. దానివల్ల ఏదైతే మార్కెట్ ఉందో దాంట్లో సడన్గా డంప్ అవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు InterLink network అనేది అటువంటివి జరగకుండా ఈ నెట్వర్క్ని అయితే డిజైన్ చేశారనుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఇంకొక మెయిన్ పాయింట్ కానీ చూసుకుంటే ప్రైస్ ఇంటిగ్రిటీ మరియు ఫెయిర్ వాల్యుయేషన్. ఈ విషయాన్ని చూసుకుంటే OTC purchases reflect real market demand. అంటే రియల్ డిమాండ్ ఉంటేనే ఏ నెట్వర్క్కి సంబంధించిన ప్రైస్ అయినా కానీ గ్రో అవడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రైస్ అనేది గ్రో అవడానికి ఫేక్ హైప్ అనేది కారణమైతే అవ్వదు. అదేవిధంగా ఇంకొక మెయిన్ పాయింట్ కానీ చూసుకుంటే ట్రస్ట్, ట్రాన్స్పరసీ మరియు ఎకోసిస్టమ్ గ్రోత్. ఈ విషయాన్ని కానీ చూస్తే everything happens openly through the market. అంటే ట్రాన్స్పరసీ కావచ్చు, ట్రస్ట్ కావచ్చు, ముఖ్యంగా లాంగ్ టర్మ్ యొక్క కాన్ఫిడెన్స్ కావచ్చు. ఎందుకంటే ఇన్స్టిట్యూషనల్ యొక్క డిమాండ్ అనేది పెరిగితే లిక్విడిటీ అనేది పెరుగుతుంది. ముఖ్యంగా ఈ నెట్వర్క్ యొక్క స్టెబిలిటీ అనేది పెరగటం జరుగుతుంది. అందువల్ల కమ్యూనిటీ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వారికి నష్టం జరగకుండా ఆ నెట్వర్క్ యొక్క ఎకోసిస్టమ్ అనేది గ్రో అవటం జరుగుతుంది. ఇప్పుడు స్క్రీన్ షాట్లో ఉన్నటువంటి చివరి మోటివేషనల్ లైన్ కానీ చూసుకుంటే it's high time for you to mine actively and stay consistent. అంటే ఈ లైన్ని చూసినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది మైనింగ్ అనేది స్కిప్ చేసినట్లయితే ఫ్యూచర్లో రివార్డ్స్ అనేది తగ్గడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈజీ సెషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్ చేయడం అనేది చాలా ముఖ్యం అనుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు రాబోయేటువంటి అప్కమింగ్ వెరిఫికేషన్కి టోకెన్స్ అనేవి చాలా అవసరం అవుతాయి. కాబట్టి టుడే కన్సిస్టెన్సీ టుమారో అడ్వాంటేజ్ అనుకోవచ్చు. కాబట్టి ఈ నెట్వర్క్ మీద ఎవరైతే నమ్మకం పెట్టుకున్నారో మీరు తప్పకుండా మీ కన్సిస్టెన్సీ అనేది ఫాలో అవ్వండి. ఈ నెట్వర్క్కి సంబంధించి నెగిటివిటీలు చాలా వస్తూనే ఉంటాయి. అటువంటి నెగిటివిటీ పట్టించుకునే వాళ్ళైతే మీరు ఈ నెట్వర్క్ తోటి జాయిన్ అవ్వకండి. ఈ నెట్వర్క్ అనేది మెయిన్గా అందరి యొక్క పేషెన్స్ని అయితే టెస్ట్ చేస్తుంది. కొన్ని సంవత్సరాల వరకు దీనికి వాల్యూ రాకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో తప్పకుండా అందరికీ మంచి లాభాలను అయితే అందిస్తుంది. కాబట్టి ఈ నెట్వర్క్ తోటి తప్పకుండా జాయిన్ అవ్వండి. వచ్చిన ఈ పోస్ట్ అనేది సింపుల్ పోస్ట్ మాత్రం కాదు, ఇది InterLink network యొక్క ట్రాన్స్పరసీ అనుకోవచ్చు. అదేవిధంగా ఫెయిర్నెస్ మరియు లాంగ్ టర్మ్ యొక్క విజన్కి ఒక సాలిడ్ ప్రూఫ్ అనుకోవచ్చు. అదేవిధంగా ఈ నెట్వర్క్కి సంబంధించి నేను చెప్పిన విషయాల గురించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఇక ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ అందరికీ ఈ వీడియోలో ఉన్న సారాంశాన్ని సింపుల్గా చెప్పుకోవాలంటే ఈ నెట్వర్క్లో ఇన్సైడర్ యొక్క ఎలాకేషన్ అనేది లేదు. ఓటీసీ ఓన్లీ అంటే ఓపెన్ మార్కెట్లో మాత్రమే ఈ ITLని కొనుగోలు చేస్తున్నారు. అందరికీ సేమ్ రూల్స్ అనుకోవచ్చు. అంటే ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, యూజర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ సేమ్ రూల్స్ అనుకోవచ్చు. కోర్ టీమ్ యొక్క టోకెన్స్ కూడా సడన్గా రిలీజ్ అవ్వడానికి ఛాన్స్ లేదు కాబట్టి సడన్గా డంప్ వచ్చే ప్రాబ్లం కూడా లేదు. ఈ నెట్వర్క్ యొక్క టోకెన్స్కి ఫ్యూచర్లో ఒక హెల్దీ ప్రైస్ గ్రోత్ కూడా వస్తుంది. ముఖ్యంగా ఈ నెట్వర్క్లో ట్రాన్స్పరసీ ఉంది కాబట్టి మనం ఈ నెట్వర్క్ మీద ట్రస్ట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పోస్ట్ గురించి నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్కి సంబంధించి ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.